ఉండి లోకానికి బానిస్తులైపి ఉండి లోకములున్న పెద్ద అలవాటుకు బానిస్తులైపి ఉండి వారి జీవితాలను పాడు చేసుకుని వచ్చిన వారు చాలా మంది ఉన్నారు భయంకరంగా త్రాగుడికి బానిస్తులైపి ఉన్నారు భయంకరంగా బాధలు ఉంది కానీ అనేకమైన అలవాట్లకు బానిస్తులైపి ఉండి వారి జీవితాలను ఏం చేస్తున్నారంటే పాడు చేసుకుంటున్నారు వారిలో భార్య బిడ్డలు ఏడుస్తున్నా సరే వారి బిడ్డలో మనశాంతి లేకపోయినా సరే ఆ వ్యక్తి దేనికైతే ఏ తాగుడి అయితే ఉన్నాడో ఆ తాగుడి వైపు చూస్తున్నాడు కానీ నేను కట్టుకున్న భార్య వైపు చూడాలి నేను కన్నా ఆ బిడ్డల వైపు చూడాలి వారిని సంతోషంగా ఉంచాలి అని అనుకునే ఆలోచనకి ఏ తాగుబోతాడు కూడా రాదు వారు ఆ తాతుడికి పాణిస్త ఉన్నాడు నువ్వు మానాలనుకుంటావు కానీ మానలేవు నువ్వు ఎప్పుడైతే ఏసై చూస్తావో నీకున్నావు అంటే మానగలిగితావు నీ అంతను నువ్వు మానలేవు కానీ నీ లోపల ఏసైయే ఆ తాతిని మానపించచేయాలి